వైశాఖ పురాణము-13వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అశూన్య శయనవ్రతము. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇలా పలికాడు. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు ఇలా పలికాడు. మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతాన్ని చేసిందని చెప్పారు. మీరు పలికారు. దయచేసి నాకు ఆ వ్రత విధానాన్ని వివరించండి అని కోరాడు. ఆ వ్రతమును చెయ్యవలసిన దానము, పూజ, ఫలము మున్నగు వాటిని కూడా చెప్పండి అని కోరాడు. అప్పుడు శృతదేవుడు ఇలా పలికాడు. మహారాజా విను, అశూన్య శయనమను వ్రతం సర్వ పాపాలను పోగొడుతుంది. ఈ వ్రతాన్ని శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి తెలియచేశాడు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే నీలమేఘ శ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపాలను పోగొట్టి సర్వశుభాలను కలిగిస్తాడు. ఈ వ్రతాన్ని ఆచరించి గృహస్థ ధర్మాలు పాటించిన వారు సఫలమైన గృహస్థ జీవనాన్ని గడిపి సర్వ సంపదలను పొందుతారు. అలా చెయ్యని వారికి శుభం ఎలా కలుగుతుంది? శ్రావణ మాసమున శుద్ధ విధియంది ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు 4 మాసాలు హవిష్యాన్నమనే పాయసాన్ని తినాలి. పారణ దినమున లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్ష్యాలను వండి నివేదన చెయ్యాలి. కుటుంబం గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యాలను వాయినం ఇవ్వాలి. బంగారం లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రాలు, తులసి మాలికలు మున్నగు సుగంధ వస్తువులతో పూజించాలి. శయ్యాదానాలు, వస్త్రదానాలు చేసి బ్రాహ్మణ భోజనము, దంపతుల పూజ చెయ్యాలి. ఈ విధంగా శ్రావణ మాసం మొదలు 4 మాసాలు విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించాలి. తరువాత మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గొనము అను మాసాలలో లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణుణ్ణి పూజించాలి. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను 4 మాసాలయందు శ్రీహరిని రుక్మిణీ సమేతంగా ఎర్రని పుష్పాలతో పూజించాలి. భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడు అయిన శ్రీ మహావిష్ణువును అర్చించాలి. ఈ విధంగా చేసి ఆషాఢ శుద్ధ విధియందు ముగించి అష్టాక్షరి మంత్రంచే హోమం చెయ్యాలి. మార్గశిరము మున్నగు 4 మాసాల పారణయందు విష్ణు గాయత్రిచే హోమం చెయ్యాలి.
చైత్రాది చతుర్మాసాలయందు పురుష సూక్త మంత్రాలచే హోమం చెయ్యాలి. పంచామృతాన్ని, పాయసాన్ని, నేతితో వండిన బూరెలను నివేదించాలి. శ్రావణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష్య నివేదన చేయాలి. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానం ఇవ్వాలి. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజా మధ్యమున దానమివ్వాలి. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానం ఇవ్వాలి. అప్పుడు కేశవాది ద్వాదశ నామాలతో 12 మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారాన్ని దక్షిణతో ఇవ్వాలి. నేతితో వండిన బూరెలు ఒక్కొక్కనికి 12 చొప్పున దానం ఇవ్వాలి. తర్వాత మంచాన్ని పరుపున ఉంచి దానిపై కంచు పాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ ఉంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడు అయిన ఆచార్య బ్రాహ్మణుడుకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. తరువాత దాన మంత్రాన్ని చెప్పి దానం చేసి అందరి భోజనం అయిన తర్వాత తాను భోజనం చెయ్యాలి. స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా నా శయ్యయు సదా అశూన్యమై ఈ శయ్యాదానం చేయునుగాక అని పఠించాలి. ఈ వ్రతాన్ని భార్యలేని పురుషుడు, విధవ స్త్రీ, దంపతులు ఎవరైనా చేసుకోవచ్చు. శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతాన్ని పూర్తిగా వివరించాను. ఈ వ్రతం ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడవుతాడు. ఆయన అనుగ్రహాన్ని పొంది జనులందరూ ఆయురారోగ్యాలతో, భోగ భాగ్యాలతో, శుభ లాభాలతో సంతుష్టులై ఉంటారు. కాబట్టి యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి భగవత్ అనుగ్రహాన్ని పొందాలి. భగవత్ అనుగ్రహం వల్ల ముక్తి కూడా సులభమవుతుంది. మహారాజా, నీవడిగిన అశూన్య శయన వ్రతాన్ని వివరించాను. నీకు మరేం చెప్పాలి అని శృతదేవముని శృతకీర్తి మహారాజును అడిగాడు. అప్పుడు శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖ మాసంలో ఛత్రదానం చేస్తే వచ్చే పుణ్యాన్ని వివరించండి. శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములు ఎంత విన్నా నాకు తృప్తి కలగడం లేదు అని పలికాడు. వైశాఖ పురాణము 13వ అధ్యాయం సంపూర్ణం.